టిడిపి సీనియర్ నాయకుడు గౌరు వెంకటరెడ్డి జన్మదిన వేడుకలను పురస్కరించుకుని నగరపాలక సంస్థ ముప్పై ఆరో వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ రెడ్డి గారి లోకేశ్వరరెడ్డి, అమీలియా హాస్పిటల్ సంయుక్తంగా ఆదివారం పెద్దపాడులో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. టీడీపీ యువ నాయకుడు గౌరు జనార్దన్ రెడ్డి పాల్గొని ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గౌరు వెంకటరెడ్డి కుటుంబం అంటేనే ప్రజాసేవ గుర్తుకొస్తుందన్నారు. ఎమ్మెల్యే గారు గౌరు చరిత పెద్దపాడు గ్రామ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించారు. ఎమ్మెల్యే ఇప్పటికే అభివృద్ధి పనులకు నిధులు మంజూరు చేసినట్లు చెప్పారు. అనంతరం వెంకటరెడ్డి పుట్టినరోజు సందర్భంగా టీడీపీ నాయకులు ఏర్పాటు చేసిన కేకును గౌరు జనార్దన్ రెడ్డి కట్ చేశారు. ఈ సందర్భంగా ఒకరినొకరు కేక్ తినిపించుకుంటూ వెంకటరెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో రెడ్డి కార్యక్రమంలో రెడ్డి తిరుమలేశ్వర్ రెడ్డి, శేఖర్, లక్ష్మణ్ కుమార్, మధేశ్వర్, మధు, నరసింహ తదితరులు పాల్గొన్నారు.
శేఖర్ గారు, తెలుగు శేఖర్ గారు, అందరూ చాలా మంది ఈరోజు వారి సహకారంతో మా లోకేశ్వర రెడ్డి గారు అలాగే తిరుమలేశ్వర రెడ్డి గారు ఈ ఉచిత వైద్య శిబిరాన్ని అమీలియా హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో దీన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ రోజు చాలా సంతోషం. మన వాళ్ళు వృద్ధులు చాలా మంది ఇక్కడికి రావడం జరిగింది. మీకు ఎటువంటి ఆరోగ్య సమస్య ఉన్నా, ఏ ఇబ్బందులు ఉన్నా ఇప్పుడే వాళ్ళు ఎక్విప్మెంట్లు అన్ని కూడా వాళ్ళ మెషిన్లు కూడా తీసుకొని వచ్చినారు. హార్ట్ సమస్య ఉంటే హార్ట్, అలాగే షుగర్ కానీ బీపీ కానీ ఎటువంటి ఎటువంటి ఆరోగ్యంలో ఏ సమస్య ఉన్నా డాక్టర్లు కూడా వాళ్ళ బృందం అంతా ఇక్కడికి కదిలి వచ్చింది. ఈ రోజు మీకు మీరు ప్రశాంతంగా చూపించుకోండి. ఇంకేమైనా ఇబ్బందులు ఉంటే కూడా ఇక్కడే హాస్పిటల్ వాళ్ళకు కూడా మాట్లాడతాను. మా పెద్దపాడు గ్రామం నుంచి ఈ ఈ వైద్య శిబిరానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా త్వరితగతిన వాళ్ళని అందరినీ కూడా ఆరోగ్యశ్రీ కింద అట్లా పెట్టించి వాళ్ళకి ఇబ్బందులు ఉంటే ఇక్కడ ఇక్కడ పూర్తి కానివి అక్కడైనా చేయించడానికి మేము ముందుకు తీసుకెళ్ళమని అమీలియా హాస్పిటల్ వాళ్ళకి ఈ రోజు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. చాలా సంతోషం. ఈ రోజు మా నాన్నగారి పుట్టినరోజుని మీరు ఈ విధంగా ఇక్కడ కళాధర్ రెడ్డి గారి ఇంటి ముందర ఒక మంచి వాతావరణంలో ఇక్కడ జరిపించుకోవడం జరగడం చాలా సంతోషం. మేము మొదటి నుంచి కూడా ప్రజాసేవలోనే మా కుటుంబం ఉంది. అలాగే రెడ్డి గారి వాళ్ళ కుటుంబం కూడా ప్రజాసేవ కోసమే సొంత ఆస్తులైనా కానీ అమ్ముకొని ప్రజలు బాగుండాలి, ప్రజల సంక్షేమం కోసమే బతికే కుటుంబాలు మావి. అందుకోసం మీరందరూ చరితమ్మ గారిని మంచిగా ఆదరించినారు. అలాగే ఆ ఆదరణ అభిమానాలు మీరు ఎప్పుడూ మా పైన ఉండాలని మేము ఆశిస్తున్నాము. వచ్చే రోజులలో కూడా ఎటువంటి సమస్య ఉన్నా మీ అందరికీ మేము తోడుగా ఉంటాం. ఆల్రెడీ మహిళలకి మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరే ఒక్కసారి చూడండి అమ్మా, పెన్షన్లు ఆ పైన ప్రభుత్వం వాళ్ళు పెంచడానికి రెండు వందల యాభై రెండు వందల యాభై అని అన్నేళ్ళు చేస్తే ఒకటే రోజు మీకు ఏడు వేలు ఇచ్చిన ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని. దాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలా. మీరు ఇండ్ల కాడ పోయి అదంతా ప్రతిరోజు మాట్లాడాలా, మీరు ఆ చర్చ తీసుకురావాలా. ఎందుకంటే ఎన్ని కష్టాలున్నా, రాష్ట్రం ఎంత అప్పుల బాధలో ఉన్నా ఈ మన ఆ, వయసు మీరిన వారికి ఇబ్బంది రాకూడదు, వాళ్ళు పిల్లల మీద డిపెండ్ అయితే వాళ్ళు వాళ్ళ పిల్లలు వాళ్ళు బాగా చూసుకుంటారో లేదో అని ప్రభుత్వమే మీకు నిలిచి నెలకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తుంది. అది ఓన్లీ చంద్రబాబు నాయుడు గారి ద్వారానే అవుతుంది. అది మీరు ఎవరు ఎన్ని చెప్పినా గట్టిగా నిలబడి ఈసారి మీరే ఒక మంచి ఏ ఎన్నికలు వచ్చినా, రేపు పొద్దున కార్పొరేషన్ ఎన్నికలు వచ్చినా, ఎటువంటిది వచ్చినా మీరు ఈ పార్టీకి ఇటు- ఇలాంటి మంచి వ్యక్తులకు మీరు తోడుగా ఉండండి. మిమ్మల్ని అన్ని విధాలుగా బాగు చేసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. ముఖ్యంగా యువకుల్లో నేను చెప్పాలనుకుంటున్నా, మీకు మనవాళ్ళు, మీ పిల్లల్ది ఏదున్నా కుటుంబాలు మావి. మీరు ఖచ్చితంగా ఈ రోజు చాలా సంతోషం. మీ అందరూ ఇంకా గౌరవ చరితమ్మ గారికి, వెంకటరెడ్డి గారికి మీరు అందరు మంచి దీవెనలు ఇచ్చి ప్రజా శ్రేయస్సులో కంటిన్యూ అయ్యేటట్టు మీరు అందరూ ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. Thank you.
నమస్కారం. కొంచెం బోర్ కొట్టనివ్వను పెట్టుకొని ముందుకెళ్ళిపోదాం. బాబా గారు వెంకరెడ్డి గారి బర్త్డే శుభ సందర్భంగా కేక్ కట్ చేసుకొని ప్రోగ్రామ్ మొదలు పెట్టారు. Thank you.